హాయ్ అండి, welcome back to my channel. అందరికీ నమస్తే అండి. ఇప్పుడైతే నేను గులాబ్ జాములు చేస్తున్నాను. ముందుగా దానికోసం రెండు ప్యాకెట్లు గులాబ్ జామ్ పౌడర్ అయితే తీసుకున్నానండి. కట్ చేసి గిన్నెలో వేసుకున్నాను. కొంచెం సాల్ట్, మొత్తం పిండిని మొత్తం అయితే పాలు పోసుకుంటూ చపాతీ పిండిలా అయితే కలుపుకోవాలండి. చాలా మెత్తగా పిండిని ఎంత బాగా కలుపుకుంటే గులాబ్ జాములు అంత బాగా వస్తాయండి గుండ్రంగా. పాలు కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. పాలు లేకపోయినా పర్వాలేదు, వాటర్తోనైనా కలుపుకోవచ్చండి. ఒక పది నిమిషాలు అయితే సైడ్కి పెట్టు. పది నిమిషాలు అయిన తర్వాత ఉండలుగా రౌండ్ సర్కిల్గా చేసుకోవాలండి పిండి మొత్తాన్ని. మా పాప బర్త్డేకి చేద్దామని తీసుకొచ్చానండి ప్యాకెట్స్. అప్పుడైతే నాకు వీలు కుదరలేదు. ఆ ప్యాకెట్ చూసినప్పుడల్లా మా పాప అమ్మ గులాబ్ జాములు ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని సతాయిస్తుంది. హాలిడేస్ కదా, ఇంటికాడ ఉంటుంది, అందుకనే ఇంకా ఇప్పుడు చేస్తున్నానండి. మొత్తం పిండిని మొత్తం ఇలా చేసుకోవాలండి. గిన్నె తీసుకొని గ్లాసున్నర పంచదార, ఒక నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలండి పాకానికి. స్టవ్ మీద పెట్టుకొని కొంచెం యాలకులు దంచుకొని వేసుకోవాలండి. పాకం మరుగుతున్నప్పుడు గులాబ్ జాములు అయితే ఫ్రై చేసుకోవాలి. నేను నెయ్యి అయితే వేస్తున్నాను. మా ఇంట్లో నెయ్యి ఉందండి, అందుకనే నెయ్యితోనే నేను ఫ్రై చేస్తాను. నేను ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకుంటానండి. మా వాళ్ళు ఎక్కువ తినరు, అందుకనే ఇంకా ఇలా అయితే చేసి పెడితే తింటారు కదా ఈ విధంగా అని చెప్పి నేను ఇలా నెయ్యితో అయితే ఫ్రై చేస్తున్నాను. గులాబ్ జాములు అన్నీ వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి స్లోగా. బౌల్స్ అన్ని ఇలా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఆయిల్తో కూడా నేను చేశాను చాలాసార్లు, ఫస్ట్ టైం అండి నెయ్యితో చేస్తున్నాను. బిర్యానీ, వెజిటేబుల్ రైస్ అలా చేసినప్పుడు కూడా వేసేస్తానండి నెయ్యి. స్వీట్లలో ఇలా వేస్తేనే వాళ్ళు తింటారు, స్పేర్గా అయితే తినరు. అన్నీ ఇలా ఫ్రై చేసుకో గిన్నెలో తీసుకొని పాకంలో అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కకు పెట్టుకుంటే పాకం అంతా అబ్జర్వ్ చేసుకుంటాయండి. గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.